ఒకప్పుడు ఇంటి బయటో పెరట్లోనో కిచ్ కిచ్ మంటూ శబ్దం చేస్తూ కిలకిలా రావాలతో సందడి చేస్తూ ఉండేవి పిచ్చుకలు. ధాన్యం కంకులు వేలాడదీస్తే చాలు చిన్ని ముక్కుతో గింజలను కొరుక్కుని తింటూ అక్కడక్కడే తిరిగేవి. ఇప్పుడు బస్తా వడ్లు పెట్టినా పలకరింపుకైనా రావటం లేదు. సురక్షితమైన చోటు లేక మొబైల్ రేడియేషన్తో అంతరించే దశకు చేరుకున్నాయి. బుల్లిగువ్వల సంతతి పెంచేందుకు ఆ అధ్యాపకుడు దశాబ్దానికి పైగా కృషి చేస్తున్నారు. పిచ్చుకల సంరక్షణకు ఆయన తీసుకుంటున్న చర్యలేంటో చూద్దాం రండి.
రోబో 2.0 సినిమా చూశారా? అందులో అక్షయ్ కుమార్ పక్షులు పిచ్చుకలను కాపాడేందుకు పెద్ద పోరాటమే చేస్తారు. పిచ్చుకల మనుగడను, పర్యావరణానికి అవి చేసే మేలును భావితరాలకు చెప్పేలా సినిమాలో ఆయన కృషి చేస్తారు. నిజ జీవితంలో ఇక్కడ మనం చూస్తూ ఉన్న వ్యక్తి పిచ్చుకల పరిరక్షణ కోసం పక్షిరాజులా శ్రమిస్తున్నారు. ఈ హైటెక్ యుగంలో కాంక్రీట్ జంగిల్లో నిలువ నీడలేక బుజ్జిపిట్టలు అల్లాడిపోతున్నాయి. అంతరించిపోతోన్న పిచ్చుకలను కాపాడేందుకు ప్రజల్లో అవగాహన పెంచేందుకు నడుం బిగించారు ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడానికి చెందిన వీరా మహేష్. జంతుశాస్త్ర అధ్యాపకుడైన మహేష్ PhD చేస్తూనే పిచ్చుకల సంరక్షణ పరిశోధన సంస్థను ఏర్పాటు చేశారు. కృత్రిమ ఆవాసాల ద్వారా పిచ్చుకల సంతతి పెంచవచ్చని గుర్తించి ఆవాసాలు ఏర్పాటు చేస్తున్నారు. వడ్రంగిలా తానే స్వయంగా చెక్క ముక్కలతో గూళ్లు నిర్మిస్తున్నారు. మహేష్ తన ఇంటిని సైతం పిచ్చుకల కేంద్రంగా మార్చేశారు. గూళ్లలో ధాన్యం గింజలు, మంచినీళ్లు అందిస్తూ వాటిని రారమ్మని ఆహ్వానిస్తున్నారు.
నేను గత 12 సంవత్సరాలుగా హౌస్ స్పారో కన్జర్వేషన్ కోసం పనిచేస్తున్నాను. నేనే స్వయంగా గూళ్ళను తయారు చేసి ఇంటింటికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మేము చేసిన గూళ్ళలో స్పెసిఫిక్ మోడల్ నేను డిజైన్ చేశాను. అంటే రీయూజబుల్. ఒకసారి గూడు తయారు చేసిన తర్వాత ప్రతి సంవత్సరం దాన్ని క్లీన్ చేసే విధంగా వెనకాల విండో బాక్స్ వదిలి ఒక స్పెసిఫిక్ డిజైన్ని తయారు చేశాను నేను. దాంట్లో ఆక్యుపెన్సీ 97% ఆక్యుపెన్సీ కనపడిందండి. గతంతో పోల్చుకుంటే మేము డిగ్రీ చదివే టైంలో భీమవరం టౌన్లో నేను 1600 నుంచి 2000 హౌస్ స్పారోస్ని భీమవరం టౌన్ 1లో కౌంట్ చేశానండి నేను. ఎక్కడైతే ఫుడ్ రిసోర్సెస్ తగ్గినాయో గ్రాడ్యువల్గా అవి తగ్గిపోవడం గమనించామండి. మినిమం నెంబర్లోకి వచ్చేసినాయి ఇవన్నీ కూడా. కనుక ఫుడ్ రిసోర్సెస్ ఇస్తూ వాటిని మనం పెంచుతూ వెళ్తూ ఉంటే అవి క్రమంగా అభివృద్ధి చెందుతూ ఉంటాయి అనేది ఇక్కడికి ప్రాక్టికల్గా ప్రూవ్ చేశాం.
జంగారెడ్డిగూడెంలో చాలా చోట్ల గూళ్లు ఏర్పాటు చేయడంతో పిచ్చుకల సంఖ్య పెరిగి ఆహ్లాదంగా మారింది. ఉదయం లేవగానే పిచ్చుకల కిలకిలా రావాలు వింటుంటే హాయిగా ఉంటోందని స్థానికులు చెబుతున్నారు.
మా ఇంటి ఎదురుగుండా మహేష్ గారు గత 10 సంవత్సరాల నుంచి ఈ యొక్క పిచ్చుకల డెవలప్మెంట్ కోసం మరి ఎంతో కృషి చేస్తున్నారు. గూళ్ళు కట్టడం, మరి వాటిని మా వీధుల్లో వాటిని ఎస్టాబ్లిష్ చేయడం, ఈ విధంగా చేయడం వల్ల ఈ గత 5 సంవత్సరాల నుంచి పిచ్చుకలు బాగా డెవలప్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా పిచ్చుకలే కాకుండా గోరింకలు, మరి చిలుకలు కూడా ఈ ప్రాంతానికి రావడం మేము చూస్తున్నాం. ఈ యొక్క వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది.
ఇలాగ ఇది వీరా మహేష్ గారు ఇలాగ పిచ్చుకలను పెంపకం ఇంకా ఆయన ఏంటంటే సొంతంగా తయారు చేసి ఇంటి ఇంటికి ఒక బాక్స్ పెట్టి పిచ్చుకల పెంపకాన్ని బాగా డెవలప్ చేశారు. మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. మాకు బాక్స్ ఇవ్వండి, మాకు బాక్స్ ఇవ్వండి అని పొరుగుళ్ళు కూడా పట్టుకెళ్తున్నారు, పట్టుకెళ్ళి పెట్టుకుంటున్నారు. చాలా సంతోషం ఉన్నది. ఇలాగా మొగజపాలను పెంచుతున్నారు. చాలా ఆనందకరమైన విషయం ఇది.
పిచ్చుకల సంతతి పెంచడం కోసం మహేష్ చేస్తోన్న కృషికి గాను 2022లో జీవ వైవిధ్య విభాగం పురస్కారాన్ని అందుకున్నారు.
అంటే ఎక్కడ స్పారోస్ ఎక్కువ ఉన్నాయి, అక్కడ పొల్యూషన్ తక్కువ ఉంది అనేది ఒక ఐడెంటిఫికేషన్ అండి. హౌస్ స్పారోస్ పాపులేషన్ ఎలా పెరుగుతూ వచ్చింది అంటే 3 సీజన్లో డేటా కలెక్ట్ చేశాను మేము. జూన్ నుంచి నవంబర్ మధ్యలో అవుట్పుట్ ఎక్కువ కనబడుతుందండి స్పారోస్ది. 2022లో biodiversity conserver award state government biodiversity department నుంచి వచ్చిందండి. ఫ్యూచర్లో యాజ్ లాంగ్ యాజ్ నేను చేయగలిగినంతకాలం నేను చేస్తూనే ఉంటాను.